హాయ్ అండి, ఇది మా మిద్దె తోటలో చుక్కమల్లె చెట్టు అండి. ఇది చూడండి ఎన్ని మొగ్గలు ఎన్ని విడిగిన పూలు ఉన్నాయో. చెట్టు చూడండి చాలా ఫ్రెష్గా ఉంది. ఇవి ఇవి చుక్కమల్లె అంటారు. ఇవి ఎప్పటికీ పూలు ఉండనే ఉంటాయి చెట్టుకి. ఎప్పుడు ఓ పక్క మొగ్గలు పెట్టుకుంటూ ఉంటుంది, ఎగురు వస్తా పూలు ఎప్పటికీ ఉంటాయి. ఇవి రెండు మూడు చెట్లు ఉన్నా చాలు, పూలు చాలా ఎక్కువ అవుతాయి. చూడండి మొగ్గలు. ఇది కొమ్మ పెట్టినా బతుకుతుంది, లేదు ఆకు పెట్టినా కూడా ఏర్లు పెట్టుకుంటుంది. ఇది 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 కొమ్మ పెట్టినా బతుకుతుంది, ఆకులు పెట్టినా కూడా బతుకుతుంది. అంటే ఏర్లు పెట్టుకొని ఇంకా చెట్టు అవుతుంది. ఇది ఇంకా రెండు చెట్లు ఉన్నాయి నా కుండీలో. చాలా పూలు అవుతాయి నాకు ఈ మూడు చెట్లకే. ఒక్క కొమ్మ ఉన్నా చాలు, ఎన్ని చెట్లైనా పెట్టుకో, ఎన్ని తుంచేసి ముద్ద కొమ్మ నాటినా ఆకు పెట్టినా కూడా ఏర్లు పెట్టుకొని వస్తుంది. దీనికి ఎరువులు కూడా పెద్దగా అవసరం ఉండదు. వేస్ట్ వే మన ఇంట్లో ఉండేదే యూజ్ చేయొచ్చు.